Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి internship ఆపర్చునిటీ గురించి మాట్లాడుకుందాము. ఈ internship జస్ట్ ఒక నార్మల్ internship ఎప్పుడు మాట్లాడతాము అలా కాదు, దీంతో పాటు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దాని గురించి కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. సో internship వచ్చేసి swiggy వాళ్ళదనమాట. మనందరికి తెలిసినట్టు swiggy ఒక ఫుడ్ డెలివరీ అప్లికేషన్, ఒక కంపెనీ. మనం ఎవ్రీడే డే టు డే లైఫ్లో దీన్ని వాడుతూనే ఉంటాము. అది ఇన్స్టామార్ట్ కావచ్చు, స్విగ్గీతో హోటల్స్తో మనం ఫుడ్ ఆర్డర్స్ కావచ్చు, అవన్నీ కూడా మనం చేస్తూనే ఉంటాం. కాబట్టి ఈ కంపెనీతో మనం బాగా ఫెమిలియర్ కూడా ఉంటాము. ప్రస్తుతానికి swiggy వాళ్ళు మనకు ఒక మంచి internship ఆపర్చునిటీ ఇస్తున్నారు. ఇక్కడ మనం చూసుకుంటే వాళ్ళొక మెసేజ్ కూడా ఇక్కడ ఇస్తున్నారు అనమాట. ఏంటంటే మేము జనరల్గా క్యాంపస్ హైరింగ్స్ చేస్తూ ఉంటాము, అంటే డైరెక్ట్గా యూనివర్సిటీస్కి, కాలేజెస్కి వెళ్ళి అక్కడ నుంచి ప్లేస్మెంట్స్ చేస్తూ ఉంటాము. కానీ బయట ఉన్న టాలెంట్ని కూడా మేము హైర్ చేసుకోవాలనుకుంటున్నాము. ఎర్లీ టాలెంట్ అంటే ఇప్పుడు internship చేస్తున్నారు కాబట్టి నిజంగానే ఎవరి దగ్గరైనా స్కిల్స్ లేవు, వాళ్ళు నేర్చుకోవాలి అనుకుంటే ఇలాంటి ప్లాట్ఫామ్ మీదకి వచ్చిన తర్వాత internship చేసిన తర్వాత నేర్చుకుంటూ ఫ్యూచర్లో ఫుల్ టైమ్ జాబ్ ఆపర్చునిటీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ మనం చూసుకుంటే స్టైపెండ్, మనకు internship చేస్తున్నాం కాబట్టి దాన్ని శాలరీ అనకుండా స్టైపెండ్ అంటాము. స్టైపెండ్ వచ్చేసి 15,000 రూపాయల నుంచి 22,000 రూపాయల వరకు ఇక్కడ స్టైపెండ్ అనేది మనకి ఇక్కడ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే దీని తర్వాత మనం చూసుకుంటే ఎక్కడ ఈ internship opportunities ఉన్నాయి, ఓన్లీ మన తెలంగాణలోనైనా ఆంధ్రలోనైనా అంటే అలా ఏమీ లేదు. మన దేశవ్యాప్తంగా టోటల్గా చూసుకుంటే ఇండియాలో 175 సిటీస్లో ఈ internship opportunities అనేది ప్రస్తుతానికి మనకు ఉన్నాయి. ఆ 175 సిటీస్లో మన సిటీస్ కూడా అన్నీ కవర్ అవుతాయి. మీరు సిటీస్ లిస్ట్ కావాలంటే ఇక్కడ క్లిక్ చేసి ఆ సిటీస్ లిస్ట్ అంతా కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సేమ్ అలాగే ఎక్స్ట్రా ఆఫర్ అది ఏంటి అంటే a chance to convert to a full time role. ఇందాక చెప్పినట్టు ఒకవేళ internship లో మీరు బాగా పర్ఫామ్ చేశారు, మీ పర్ఫార్మెన్స్ ఒకవేళ కంపెనీకి స్విగ్గీకి కనుక నచ్చితే అప్పుడు ఫ్యూచర్లో మిమ్మల్ని డైరెక్ట్గా internship తో ఒక ఫుల్ టైమ్ ఆపర్చునిటీలో కన్వర్ట్ చేసుకోవడానికి ఒక ఆప్షన్ ఉంటుంది. మీరు ఒకవేళ దాంతోనే కంటిన్యూ అవ్వాలి, అక్కడే మీరు జాబ్ కూడా చేయాలి అనుకుంటే చేయవచ్చు. అంతేకాకుండా ఎటువంటి internships ప్రస్తుతానికి ఆఫర్ చేస్తున్నారు అనేది ఇక్కడ ఇప్పుడు మనం ఇక్కడ చూద్దాము. ఫస్ట్ చూసుకుంటే ఫీల్డ్ సేల్స్ ట్రైనింగ్ అనమాట. ఈ ఫీల్డ్ సేల్స్ ట్రైనింగ్లో వచ్చేసి internship వచ్చేసి 6 మంత్స్ కోసం ఉండబోతుంది. 6 నెలల పాటు internship అనేది ఉండబోతుంది. దీనికి మనకు స్టైపెండ్ వచ్చేసి 22,000 రూపీస్ ఎవ్రీ మంత్ ఇక్కడ వాళ్ళు మనకి ఇస్తారు. అలా 6 మంత్స్ వరకు ఈ internship అనేది నడుస్తుంది. ఒకవేళ మీరు ఇది చేయాలి, మీరు చేయగలుగుతారు అనుకుంటే ఖచ్చితంగా దీన్ని మీరు అప్లై చేసుకోవచ్చు. దీని తర్వాత ఇంకొక internship చూసుకుంటే డైరెక్ట్ ఫీల్డ్ సేల్స్ అనమాట. ఈ internship వచ్చేసి 3 మంత్స్ కోసం, 3 నెలల పాటు ఉండబోతుంది. ఇంతకుముందు చూసింది 6 మంత్స్, ఇది వచ్చేసి 3 మంత్స్ దాకా ఉండబోతుంది. దీనికి మీకు స్టైపెండ్ వచ్చేసి 15,000 రూపీస్ ఎవ్రీ మంత్ ఉండబోతుంది. మీరు ఏది చేయాలి అనుకుంటే దాన్ని మీరు చూస్ చేసుకొని ఆ internship కి అప్లై చేసుకోవచ్చు. దాని తర్వాత మీ పర్ఫార్మెన్స్ కనుక కంపెనీకి నచ్చింది, మీకు కూడా ఒకవేళ కంపెనీ నచ్చితే అప్పుడు మీరు దాన్ని ఫుల్ టైం రోల్ కిందికి కన్వర్ట్ చేసుకోవడానికి అక్కడే మరి ఫ్యూచర్లో జాబ్ చేయడానికి అవకాశం కూడా ఉంటుంది. ఇది చాలా మంచి ఒక ఆపర్చునిటీ అనుకోవచ్చు. తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఒకవేళ అప్లై చేయాలనుకుంటే అప్లై చేసుకోండి. లేదంటే మీ సర్కిల్లో ఎవరో ఒకరు ఉండుంటారు, ఎవరికైతే ఇలాంటి ఒక ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నారు, స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళతో కూడా తప్పకుండా ఈ లింక్ని మన వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. వాళ్ళు కూడా అప్లై చేయాలి అనుకుంటే అప్లై చేసుకోవచ్చు, మంచి ఆపర్చునిటీ కాబట్టి. అంతేకాకుండా ఇంకా ఇలాంటి వీడియోస్తో మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన hit TV మనీని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.